Doctor Pemmasani Chandrasekhar ఇప్పుడు టాక్ ఆఫ్ the Guntur గా మారిపోయారు. తొలి అడుగుల్లోనే రాజకీయంగా ఆయన చేస్తున్న కామెంట్లు, ఇస్తున్న కౌంటర్లు అద్దరిపోతున్నాయి. ఇంకోసారి Pemmasani పై విమర్శలు చేయాలన్నా, ఆరోపణలు చేయాలన్నా ఆలోచించాల్రోయ్ అని వైసీపీ నేతల్లో చర్చ జరిగేలా చంద్రశేఖర్ స్పందిస్తున్న తీరు ఉంటోంది. అందుకు తాజాగా మరో ఉదాహరణ ఎమ్మెల్యే శివకుమార్కు guntur లోక్సభ tdp అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar ఇచ్చిన కౌంటర్. ఇటీవల తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ తాను పేదలకు ఇళ్ల స్థలాలిచ్చానని అన్నారు. ఎవరైతే తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి అని చెప్పుకుంటున్నారో ఆ Pemmasani Chandrasekhar ఇంటి పక్కనే ఇళ్ల స్థలాలిచ్చానంటూ వైసీపీ ప్రభుత్వం చేసిన గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. దెబ్బకు దెబ్బ, మాటకు మాట బదులియకుంటే నేటి రాజకీయాల్లో కుదరదని ముందే సిద్ధమై వచ్చిన Pemmasani శివకుమార్కు అద్దిరిపోయే కౌంటర్ ఇచ్చారు. అందులోనూ పేదల సంక్షేమాన్ని వదలలేదు. పేదలకిళ్లు కట్టాల్సిందే, కానీ అవి ఆత్మగౌరవంతో నివసించేలా అనువుగా ఉండాలని తేల్చి చెప్పారు. తెనాలి మండలం పెదరావూరులో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన tdp janasena మండల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న డాక్టర్ Pemmasani మాట్లాడుతూ వైసీపీకి చురకలంటించారు. స్థానిక ఎమ్మెల్యేకు ఘాటు రిప్లై ఇచ్చారు. పేదలకు ఇళ్ళు నా ఇంటి పక్కనే కాదయ్యా, ముందు గట్టు వెనక గట్టు, కానీ కమిషన్ తీసుకోకుండా కట్టు. ఇరవై లక్షలున్న భూమిని నలభై లక్షలు చేశారు. ఆ డబ్బు మీరు తీసుకున్నారా, మీ అధినేతకు పంపారా చెప్పాలి. అవన్నీ జనానికి తెలుసు. అందుకే త్వరలో జరగబోయే ఎన్నికల్లో మీకు దిమ్మ తిరిగేలా తీర్పివ్వబోతున్నారు. అవినీతి పరులను ఒక్క దెబ్బకు ఎలిమినేట్ చేస్తారు చూడండి శివకుమార్ అని బదులిచ్చారు డాక్టర్ Pemmasani.
మొన్న శివకుమార్ గారు మాట్లాడుతూ మా ఇంటి పక్కన జగనన్న గారి కాలనీలు కట్టారు అని. తప్పులేదయ్యా, నా ఇంటి ఒక పక్కన కాదు, ముందు గట్టు, ఎడం పక్క గట్టు, వెనక గట్టు, కాకపోతే నువ్వు కమిషన్లు తీసుకోకుండా కట్టు అని చెప్తా ఉన్నాను. అది గుర్తుపెట్టుకోవాలి. మీరెంత కమిషన్లు తీసుకున్నారు ఈ కట్టు తీసుకున్న వాటిల్లో? ఇరవై లక్షలు ఉండే భూమిని నలభై లక్షలు చేశారు. ఎవరు తీసుకున్నారు ఈ డబ్బు? మీరు తీసుకున్నారా? మీ అధినేతకు పంచారా? ఇదే మీరు కమిషన్లు తీసుకోకుండా కడితే సెంటు బదులు రెండు సెంట్లు వచ్చేది. ఒక సెంటులో కట్టేదాన్ని ఇల్లు అంటారా, రూమ్ అంటారా? ఒక గది అంటారు కానీ దాన్ని ఇల్లు అనరు. మీరు ఏదో జనాలకి ఏమీ తెలియదు అనేటువంటి అనుకోకుండా ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ రౌడీయిజం అనేది విపరీతంగా ఉంది, కమిషన్స్ కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఎప్పుడు మీ రోజులు కాదు మా రోజులు వస్తున్నాయి. అవినీతి పరుల్ని, అరాచక వ్యక్తుల్ని మొత్తాన్ని ఒక్క దెబ్బతో ఎలిమినేట్ చేస్తాం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
వైసీపీకి, వైసీపీ నేతలకు తనదైన శైలిలో కౌంటర్ అటాకులిస్తూనే తమ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు విలువైన సూచనలు, రాజకీయంగా తన ఉద్దేశాలను చాటి చెప్పారు Pemmasani. రోడ్ల దుస్థితిని, వైసీపీ చేస్తున్న ఇలాంటి అరాచకాలను నా చిన్ననాటి నుంచి ఎన్నడూ చూడలేదన్నారు.
ఇసుక దగ్గర నుంచి ఎన్నెన్నో అరాచకాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరికి మీరు వివరించి, ఎందుకంటే పేద వర్గాలు, కడుపు నిండని వర్గాలు ఒక్కొక్కసారి కొన్ని సమయాల్లో బలహీనతలకు లోనై వేరే వారికి ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి ఆవశ్యకతను మీరు అందరికీ వివరించి నీట్గా అందరినీ పోలింగ్ బూత్కు తీసుకువెళ్ళి మళ్ళీ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో గెలవకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
అలాగే tdp janasena కూటమి తెనాలి అభ్యర్థి నాదెండ్ల గురించి మాట్లాడుతూ, ఆయన జనసేనలో మంచి పొజిషన్లో ఉన్నారు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. తెనాలిని అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది అని వెల్లడించారు.
janasena ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే మనోహర్ గారు అవబోతున్నారు. మరి మనోహర్ గారు janasena పార్టీలో మంచి పొజిషన్లో ఉన్నారు, రెండో పొజిషన్లో ఉన్న వ్యక్తి. మరి ఆయన రేపు ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఆయన కూడా మంచి పొజిషన్లో ఉంటారు. అంటే తెనాలి ప్రాంతానికి ఒక మంచి జరగబోతూ ఉంటుంది. కాబట్టి మేము అక్కడ ఉన్నా వారిక్కడ ఉన్నా కూడా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా కష్టపడ్డ వాళ్ళకి న్యాయం చేసేటువంటి నాయకత్వం నాది.
ఇవన్నీ ఆలోచించుకుని రాష్ట్రంలో తెలుగుదేశం janasena కూటమికి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పట్టం కట్టాలి అని డాక్టర్ Pemmasani పిలుపునిచ్చారు. ఆ రోడ్లు చూసి అన్నం తినే ఏ ఒక్కరూ వైసీపీకి ఓటు వేయలేరని ఆయన తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ప్రతి ఓటర్ను పోలింగ్ బూత్కు తీసుకువెళ్లి ఓట్లు వేయించుకోవాల్సిన బాధ్యత పార్టీ కార్యకర్తలందరిపైనా ఉందని సూచించారు.